మాట్లాడు.
చూడండి బ్రదర్స్, మనము మీసాలు మెలేసి తలకాయ ఎగరేస్తాం, మా అంతటోళ్ళు లేడంటాం, ఎన్నెన్నో చేస్తాం, ఎన్నెన్నో చేస్తాం. మేము రుస్తువుని తురుములు తోపులు అంటాం. ఏ రుస్తువైనా, ఏ తురువైనా, ఏ తోపైనా లాస్ట్కి మన తలకాయ పరిస్థితి ఇది. తలలు ఎగరేస్తాం, తలలు నరుకుతా ఉంటారు. ఏమీ లేదు బ్రదర్, ఇది పరిస్థితి. ఎవరికైనా ఎంత గొప్పోళ్ళైనా, ఎంత లేనోళ్ళైనా, బలవంతుడైనా, వీరుడైనా, సూర్యుడైనా లాస్ట్కి వాళ్ళ పరిస్థితి ఇదే. చూసారా, మన తలకాయ లాస్ట్కి ఎందుకు పనికిరాదు, ఆడుకోవడానికి బాళ్ళు లాగా ఉంది చూడండి.
చూపి, బాగా చూపి.
ఇది తల ఎగరేసిన వాళ్ళందరికీ ఇది ఒకటి నేను మెసేజ్ ఇస్తున్నాను. అందరూ మనం.
సరే, హలో హాయ్. గర్వం తలాకెక్కితే ఒక్కసారి శ్మశాన వాటిక ఇటు చూడండి. మనకంటే మేధావులు, ధనవంతులు, కవులు ఇక్కడే ఉన్నారు. ఓకే.